Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి. చోరీలు చేయడంలో ఈ మహిళ స్టైలే వేరు. ఇంటికి పిలిచి మరీ పోలీసులు అవాక్కయ్యారంట. అసలు ఈ దొంగతనాలు చేయడంలో ఒక లేడీ ఎక్స్పర్ట్ అంట. అసలు ఏంటి ఏం జరిగిందో స్కిప్ చేయకుండా వీడియో చూడండి. కడప జిల్లా ప్రొద్దుటూరులో లేడీ కిలాడి ఘనకార్యం బయటపడింది. పొదుపు సంఘానికి లీడర్గా ఉన్న మహిళ గ్రూప్లో గ్రూప్లోని సభ్యులకు ట్విస్ట్ ఇచ్చింది. పొదుపు సంఘానికి లీడర్గా ఉందంట ఈవిడ. సో ఈవిడ నమ్ముకున్న ఎవరో గ్రూప్లో ఉన్న కొంతమందికి ట్విస్ట్ ఇచ్చిందంట. రుణాల పేరుతో ఇంటికి పిలిచేది, వాళ్ళకి తెలియకుండానే వారి ఇంటి తాళాలు తీసేసేది, వాళ్ళని తన ఇంట్లోనే ఉంచి నేరుగా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి చోరీలు చేసేదంట. అమ్మ దీని తల్లి కడుపు చల్లగుండా చూడండి, ఇంటికి పిలిచేదంట సభ్యుల్ని. సో ఇంట్లో కూర్చోబెట్టి వాళ్ళు వీళ్ళకి తెలియకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళి కనవేసేదంట. ఇలా అందరి ఇళ్లలో బంగారం చోరీ చేసి వాటిని కరిగించేందుకు వెళ్తూ పోలీసులకు అడ్డంగా దొరికిపోయింది. దొంగ ఎప్పటికైనా దొంగ, ఇగో అదేదో అంటారు చూసారు, ఏదో తనం దొంగతనం ఎప్పుడు ఎక్కువ కాలం దాగదబ్బా, గుర్తుపెట్టుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరులో కిలాడి లేడీ, తోటి మహిళలకు టోకరా ఇచ్చిన మహిళ, వాళ్ళ ఇళ్లలో బంగారం మొత్తం చోరీ అంట. చూడండి ఈవిడే ఈ మహిళ ఇంటికి పిలిచి వాళ్ళకి తెలియకుండానే ఇలా ఇంత స్వాధీనం చేసుకున్నారంట. కడప జిల్లాలో కిలాడి లేడీ చోరీ వ్యవహారం బయటపడింది. రుణాల పేరుతో మహిళలకు మాయమాటలు చెప్పి ఇంటికి పిలిచేది. రుణాల పేరుతో ఇంటికి పిలిచేదంట అమాయక ప్రజల్ని. అమాయకమైన ప్రజలు ఉంటారు కదా, నెక్స్ట్ వాళ్ళకి మాయమాటలు కూడా చెప్పేదంట ఈ లేడీ. వాళ్ళ ఇంటి తాళాలు నొక్కేసి చోరీలు చేస్తూ ఉండేది. ఈమె ఘరానా దొంగతనాల గురించి తెలిసి పోలీసులు అవాక్కయ్యారు. పోలీసులు అవాక్కయ్యారంట. ప్రొద్దుటూరు మౌలానా ఆజాద్ వీధి టూలో జవహర్ జవ ఏంటి జవహర్ తాజ్ నివాసం ఉంటుంది. ఆమె పొదుపు సంఘం గ్రూప్ కు లీడర్ గా ఉన్నారు. తన గ్రూప్ లో సభ్యులకు బంగారు ఆభరణాలు ఉన్నాయని ఆమెకు తెలిసింది. అసలు ఆ గ్రూప్ లో ఉన్న సభ్యులు ఎవరైతే ఉన్నారో అసలు వాళ్ళ ఇంట్లో బంగారం ఉన్న విషయం వీడికి ఎలా తెలిసింది? ఎవరైనా చెప్పారా, లేకపోతే ఈవిడ ఏమైనా దర్యాప్తు చేసేదా? ఆమె గ్రూప్ సభ్యుల ఇళ్లలో బంగారం చోరీ చేసేందుకు మాస్టర్ ప్లాన్ వేసింది. రుణాల పేరుతో గ్రూప్ సభ్యులకు మాయ మాటలు చెప్పింది. చెవిలో పువ్వు పెడతాం అనుకున్నారు, ఏకంగా సెట్టే పెట్టేశారంట ఈ పోలీసులు ఈవిడికి. గ్రూప్ లోని సభ్యుల్ని రుణాల పేరు పేరు చెప్పి పేరు చెప్పి ఇంటికి పిలిపించేది. గ్రూప్ లోని సభ్యుల్ని రుణాల పేరు చెప్పి ఇంటికి పిలిపించేదంట. మీకు రుణం ఇప్పిస్తాం, అవి ఇప్పిస్తాం, మీరు రండి అని చెప్పి ఇంటికి రప్పించేదంట. వారితో మాటలు కలిపి వారు హ్యాండ్ బ్యాగ్ లో ఉన్న ఇంటి తాళాలు మెల్లిగా తీసుకునేదంట. అమ్మాయి అంకమ్మ అబ్బా, నిజంగా దొంగోడు దొరికిపోయాడంటే పోలీసు వీక్నెస్ కాదు, గొప్పతనం కాదు, దొంగోడు వీక్నెస్ అన్నట్టు ఇంటికి పిలిచి వారితో మాట్లాడుతూ బ్యాగ్ లోనే కీ కొట్టేసేదండి ఈ అమ్మాయి. అందరు ఇక్కడే ఉండాలి, తాను వెళ్ళి రుణం గురించి మాట్లాడి వస్తానని వారికి చెప్పేది. ఆమె గ్రూప్ సభ్యుల ఇళ్ళకి నేరుగా వెళ్ళి బీరువాలోని బంగారాన్ని దొంగతనం చేసేదంట. భలే చూడండి, ఇంటికి పిలిచి కూర్చోబెట్టి తాళాలు నొక్కేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి దొంగతనం చేసేదంట. జవహర్ ఇలానే మౌలానా ఆజాద్ వీధిలోని రెండు ఇళ్లలో, కేహెచ్ఎం వీధిలోని మరో ఇంట్లో చోరీలు చేసింది. మొత్తం ముప్పై ఐదు తులాల బంగారం ఎత్తుకెళ్ళిందంట. ముప్పై ఐదు తులాల బంగారం కొట్టేసిందంట ఈవిడ. వెంటనే బాధితులు పోలీసులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు. సో వీళ్ళకి డౌట్ వచ్చిందంట, అసలు ఏంటి ఈవిడ ఏం చేస్తుంది. సో వీళ్ళు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పట్టుకున్నారు.
పోలీసులు తన తమ దర్యాప్తులో జవహారా జవారా చోరీలు చేసినట్టు గుర్తించారు. ఆమె దొంగతనం చేసిన నగల్ని కరిగించి ఆభరణాలు తయారు చేయించుకునేందుకు నెల్లూరు బయలుదేరింది. యాక్చువల్గా వీడంతా దొంగతనం చేసిందిగా ముప్పై తులాల బంగారం, అది కరిగించుకునేందుకు నెల్లూరు స్టార్ట్ అయిందంట. ఈ క్రమంలో ఆమెను పోలీసులు ప్రొద్దుటూరు గంగమ్మ దేవాలయం వృద్ధిలో అదుపులో తీసుకున్నారు. మొత్తానికి ఏంటంటే పోలీసులు పట్టుకున్నారు ఈవిడ్ని. ఆమె నుంచి ముప్పై ఒక్క తులాల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. ఈ బంగారం విలువ ఇరవై రెండు లక్షల ముప్పై రెండు వేలు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇరవై రెండు లక్షల ముప్పై రెండు వేలు మొత్తం డబ్బు కొట్టేసిందంట బంగారం ఈవిడ. కిలాడి లేడీ. లేచింది, నిద్ర లేచింది మహిళా లోకం అంటే ఏదో అనుకున్నాను, ఈ విధంగా లేచారని అనుకోలేదు. మొత్తం అసలు అదేంటి బనీంగ్ తెలియకుండా కట్రాయర్ కొట్టారంటారు దీన్నే, అలా కొట్టేసింది ఈవిడ. సభ్యు ఈవిడ ఒక గ్రూప్ మెంబర్ సభ్యులుగా ఉండేదంట. వాళ్ళందరినీ ఇంటికి పిలిపించి మాయమాటలు చెప్పి వాళ్ళ హ్యాండ్ బ్యాగ్ ఉన్న తాళాలు లాగేసుకుని మీరు ఇప్పుడే కూర్చొని రుణాలు తీసుకొస్తానని చెప్పి వాళ్ళ ఇంట్లో ఆభరణాలు కొట్టేసి ముప్పై ఐదు తులాల బంగారం కొట్టేసిందంట. సో అది కరిగించే క్రమంలో పోలీసులకు అడ్డంగా బుక్ అయింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సుమారు ఇరవై రెండు లక్షల ముప్పై రెండు వేలు ఉంటుందంట దాని విలువ. ఎటు పోతున్నాయి ఏం సమాజం? పోలీసులు కేసు నమోదు అని ఎంతటి వాడినా సరే వదిలిపెట్టకండి. ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా కొంచెం చర్యలు తీసుకుని కఠినమైన చట్టాలు వస్తాయి కానీ ఇలాంటి అయితే సమాజంలో అయితే తగ్గవబ్బా. ఇదైతే యథార్థం, వాస్తవం, సత్యం. ప్రజలారా మీరు కూడా చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండండి. ఇప్పుడున్న ప్రస్తుత సమాజానికి మనం ఎలా ఉండాలంటే మన నీడని కూడా మనం నమ్మకూడదు, అలా ఉండాలి. అలా అయిపోయింది వ్యవస్థ. So be careful. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.